ప్రత్యేకంగా నూజివీడు నియోజకవర్గం తీసుకున్నట్లయితే ఇదే ప్రభుత్వం మళ్ళీ వచ్చినా, ఇదే ఎమ్మెల్యే మళ్ళీ గెలిచినా నూజివీడు నియోజకవర్గంలో భూములన్నీ కూడా బీళ్లుగా ఎడారిగా మారిపోబోతుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికే సాగునీరు లేక మామిడి పంటలన్నీ కూడా పోయినాయి. సాగునీరు లేక మిగతా పంటలన్నీ కూడా ఉత్పత్తి రాక, గిట్టుబాటు కాక వ్యవసాయం అనేక మంది రైతులు నష్టాల పాలయ్యారు. పామాయిల్ ధరలు 23-24 వేలు టన్ను అమ్మిన పామాయిల్ ఈరోజు 12,000 రూపాయలు కూడా కొనే దిక్కు లేదు. మరి ధరల స్థిరీకరణ నిధి నేను 3,000 కోట్లు పెట్టాను అని ముఖ్యమంత్రి గారు చాలా బ్రహ్మాండంగా ఉపన్యాసం చెప్తారు. ఆ 3,000 కోట్లలో ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రైతులకి మరి ఈ ధరలకి న్యాయం చేశారో ఒకసారి సమాధానం చెప్పాలని చెప్పేసి అడుగుతా ఉన్నాను.